హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ ఆరోగ్యశ్రీ కార్డుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు ఆరోగ్యశ్రీ కార్డు పరిమితి అనేది 10 లక్షల రూపాయలకైతే పెంచడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే. దీనికి సంబంధించి ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఆరోగ్యశ్రీ కార్డు, తెలంగాణ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ పథకానికి అర్హత, పాత కార్డుల అప్డేటు, కొత్త పేర్ల ఎంట్రీ వంటి అంశాలపై ప్రభుత్వం అయితే దృష్టి సారించడం జరిగింది. మార్గదర్శకాల తయారీ కోసం ఒక కమిటీని అయితే ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. రేషన్ కార్డును పరిగణలోకి తీసుకోకుండా ఆదాయ ధృవీకరణ పత్రం ద్వారా అర్హులను గుర్తించనున్నట్లయితే సమాచారం. ఆరోగ్యశ్రీ కోసం దాదాపు 10 లక్షలు కార్డుల్లో సభ్యులను చేర్చేందుకు మరో 11 లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నట్లు సమాచారం. సో దీనికి మొత్తం మీద ఒక కమిటీని ఏర్పాటు చేసి రేషన్ కార్డు కాకుండా ఆదాయ ధృవీకరణ పత్రం ద్వారా ఈ ఆరోగ్యశ్రీ కార్డులు అయితే ఇవ్వనున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది.